Two thousand twenty టూలో యాదగిరిగుట్టపై కొత్త టెంపుల్ కట్టినప్పటి నుంచి ఈ చుట్టుపక్కల ఏరియా చాలా డెవలప్ అవుతుంది. ఎంతలా అంటే చాలా మంది ఎక్కడెక్కడ నుంచో ఇక్కడికి వచ్చి ల్యాండ్స్ పైన ఇన్వెస్ట్ చేస్తున్నారు. అయితే యాదగిరిగుట్టకి జస్ట్ త్రీ కిలోమీటర్స్ దూరంలో, పాతగుట్ట నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే సిఎస్ఆర్ రెయిన్బో ఈస్ట్ వారి hundred percent fully developed Y T D A venture ఉంది. ఇది రాగిని కమాన్ నుంచి టెన్ మినిట్స్ డ్రైవ్ లో, Bhuvanagiri ఫోర్ట్ నుంచి టెన్ మినిట్స్ డ్రైవ్ లో, Baswapur reservoir Telangana tourism hub నుంచి జస్ట్ సెవెన్ మినిట్స్ డ్రైవ్ లోనే ఉంటుంది. దీనికి సింగిల్ ఓనరే ఉన్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది అండ్ ఫైవ్ ఇయర్స్ వరకు ఫ్రీ మెయింటెనెన్స్ ఉంటుంది అండ్ మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ఇక్కడ ఫిఫ్టీ ప్లస్ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒక ఇల్లు కంప్లీట్ అయిపోయింది అండ్ ఈ వెంచర్ టూ విలేజెస్ మధ్యలోనే ఉంది. ఈ వెంచర్ లో already street lights, park, water tank, drainage system, security room, water facility, చెట్లు ఇలా అన్ని ఉన్నాయి. అండ్ ఈ వెంచర్ చుట్టుపక్కల కూడా hospitals, schools, colleges, bus stand ఇలా మనం ఉండడానికి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో మీరు ఇన్వెస్ట్ చేస్తే రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా రిటర్న్స్ వస్తాయి. సో మీరు కూడా వచ్చి ఈ వెంచర్ ని చూడండి, మీకు నచ్చితేనే ఇన్వెస్ట్ చేయండి. ఇంకా మీకు డౌట్స్ ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి.